ఇచ్ఛాపురం నియోజకవర్గంలో ప్రధానమైన సమస్య బెంతు ఒరియా సమస్య అని ప్రభుత్వ విప్ Ichchapuram MLA Bendalam Ashok అన్నారు. ఈ సందర్భంగా ఇచ్ఛాపురం నియోజకవర్గంలో నెలకొన్న బెంతు ఒరియా సమస్యపై అసెంబ్లీలో ఎమ్మెల్యే అశోక్ లేవనెత్తారు. బెంతు ఒరియాలకు కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నారని ఎమ్మెల్యే అశోక్ అన్నారు. దీంతో ప్రభుత్వం నుంచి అందుతున్న సంక్షేమ ఫలాలు, పథకాలకు దూరమవుతున్నారని చెప్పారు. నియోజకవర్గంలో 25,000 నుంచి 30,000 వరకు జనాభా కలిగిన బెంతు ఒరియాలకు నేటికి కుల ధృవీకరణ పత్రం మంజూరు చేయకపోవడం విడ్డూరమని తెలిపారు. ఎస్టీలుగా పరిగణించాలని 3 దశాబ్దాలుగా వీరు పోరాడుతున్నారన్నారు. క్యాస్ట్ సర్టిఫికెట్ లేకపోవడంతో స్థానికులుగా వీరిని గుర్తించడం లేదని, దీంతో విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మన మధ్య బతుకుతున్న వీరికి నేటివిటీ సర్టిఫికెట్ లేకపోవడం చాలా దయనీయమైన పరిస్థితి అని పేర్కొన్నారు. దీంతో ప్రభుత్వం అందిస్తున్న తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలకు బెంతు ఒరియా విద్యార్థులు దూరమవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 1994లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కొంతమందికి ఎస్టీ సర్టిఫికెట్లు మంజూరు చేశారని గుర్తు చేశారు. ఈ సమస్యపై గత ప్రభుత్వ హయాంలో 2 కమిషన్లు వేసినప్పటికీ సమస్యను పరిష్కరించడంలో విఫలమయ్యారని వెల్లడించారు. ఇప్పటికైనా బెంతు ఒరియాల సమస్యలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించాలని స్పష్టం చేశారు.
రెండు కమిషన్స్ వేశారు అధ్యక్ష. ఆ రెండు కమిషన్స్ తాలూకా రిపోర్ట్ కూడా ఏంటయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దయుంచి ప్రభుత్వం, ఇలాంటి చాలా కమ్యూనిటీస్ ఉన్నాయి అధ్యక్ష, వాళ్ళకి ఏ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు తెలియకపోవటం వల్ల ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందకపోవటమే కాకుండా వాళ్ళకి ప్రధానంగా నేటివిటీ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వట్లేదు అధ్యక్ష. మన మధ్య బ్రతుకుతున్నటువంటి మనుషులకు కూడా నేటివిటీ లేకపోవడం అనేది చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. మరి దయుంచి తమరి ద్వారా ప్రభుత్వానికి నేను కోరుకునేది ఏంటంటే, వీళ్ళకున్నటువంటి సమస్యని ముఖ్యంగా వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో, లేకపోతే ఈరోజు ప్రభుత్వం ఇస్తున్నటువంటి తల్లికి వందనం లాంటి కార్యక్రమాలు కూడా వాళ్ళకి నేటివిటీ లేకపోవడం వల్ల అందే పరిస్థితి లేదు. దయుంచి ప్రభుత్వం దీన్ని చాలా తీవ్రంగా పరిగణించి వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ఆల్రెడీ పిటిషన్ రూపంలో కూడా తమరికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దయుంచి మీరు దాన్ని కన్సిడర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.